Hi friends, welcome back to my channel. This is Sujatha. ఈరోజు నేను మనకి యూజ్ లేవు అనుకుని పక్కన పెట్టేసే ప్లాస్టిక్ కానీ డిస్పోజల్ కానీ బాక్సులు ఉంటాయి కదా, అటువంటి వాటితో మనం ఎంత చక్కటి ఐటమ్స్ అయితే చేసుకోవచ్చో చూపిస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే అట్ the same time చాలా అందంగా కూడా ఉంటాయి ఇవి. ఇవైతే జ్యూసెస్ డబ్బాలు, ఇవైతే కర్రీస్కి అదే వస్తుంటాయి కదా, ఆ బాక్సెస్ అండి ఇవి. మొత్తం ఇవన్నీ ఎలా యూజ్ అవుతాయి, ఒక్కటి కూడా బయట పడేయకుండా మనం ఎంత యూజ్ఫుల్గా చేసుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఉపయోగంగా కూడా ఉంటుంది మీకు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఇటువంటి బాక్సులు సేమ్ ఒకే సైజ్ బాక్స్ అయితే రెండు తీసుకున్నాను నేను. ఒకే కలర్ అనేది తీసుకోక్కర్లేదు, రెండు కలర్స్ తీసుకున్నా పర్లేదు, మనకి ఏది అవైలబుల్గా ఉంటే దాంతో అయితే చేసుకోవచ్చు. ఇది బాక్స్ ఉల్టా చేసి అంటే బోర్లించి బ్యాక్ సైడు మనం కొద్దిగా గమ్ అప్లై చేసి, నేనైతే ఫెవిక్విక్ పెడుతున్నానండి, ఎందుకంటే త్వరగా అతుక్కుంటుందని. దానిపైన ఇది కూడా రివర్స్లో అయితే అతికించాలండి. క్యాప్స్ రెండిట్లవి లిడ్స్ ఉంటాయి కదా, అవి అటు ఇటు బయటకు ఉండేలాగా అతికించాలి. ఇలా కొద్దిగా మనకి అది గమ్ము అంటుకునే వరకు కొద్దిగా ప్రెస్ చేసి పట్టుకుంటే చక్కగా స్టిక్ అయిపోతుంది కదా, దానికోసం అలా పట్టుకుంటే స్టిక్ అయిపోతుందండి. చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఇదైతే మాత్రం మనకి స్పేస్ సేవింగ్ ఆర్గనైజర్ అనేది మాత్రం అనుకోవచ్చండి దీన్ని. చాలా స్పేస్ అయితే మాత్రం సేవ్ అవుతుంది ఇటువంటి వాటి వల్ల. చక్కగా అంటే చక్కగా దీంట్లో ఏం వేసుకోవచ్చు అన్నది చూపిస్తాను మీకు, ఎలా చేసుకోవచ్చు అని. రెండు అతికిపోయినాయండి. ఇప్పుడైతే మనం చూసారా ఎంత యూజ్ఫుల్గా ఉంటుందో ఇదైతే చూడండి మీరు, మీకే తెలుస్తుంది. ఒక సైడ్ బాక్స్ అయితే మూత తీసి మనం దాంట్లో ఏం కావాలన్నా వేసుకోవచ్చు, ఇది అని ఏం కాదు. నేనైతే కాఫీ పౌడర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ అయితే వేస్తున్నానండి. ఏమన్నా వేసుకోవచ్చు దీంట్లో, అది ఇది అని కానీ ఎక్కడ పెట్టినా సరే బాక్స్ మీద బాక్స్ పెడితే పడిపోతుందన్న చింత ఉండదు మనకు. చక్కగా ఒక బాక్స్ పట్టే ప్లేస్లో అయితే రెండు బాక్సులు కూడా పడుతూ ఉంటాయి. ఇలాగ మనం ఫ్రిడ్జ్లో ఏదైనా పెట్టుకోవాలన్నా సరే ఇలా పెట్టుకుని అయితే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. కర్రీసు పెరుగు ఇటువంటివి అయితే కాదండి, వెజిటేబుల్స్ కట్ చేసి మనం దాంట్లో వేసుకోవచ్చు. ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ మార్నింగ్ వంట చేయాలంటే కట్ చేసి దాంట్లో పెట్టుకోవచ్చండి. ఇవైతే టీ ప్యాకెట్స్ అనమాట, గ్రీన్ టీ ప్యాకెట్స్ వేస్తున్నాను నేను. మనం ఎక్కడికైనా వెళితే మన ఇంట్లో వాళ్ళు అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని అడుగుతూ ఉంటారు కదా మనల్ని. ఆ ఒక్క బాక్స్ చూపిస్తే అటు ఇటు రెండు వైపులే చూసుకోండి మీరు, దాంట్లోనే ఉన్నాయి అన్నీ అనేది చెప్తూ ఉంటాను నేను. హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ చిన్న చిన్న ప్యాకెట్స్ ఏమైనా తీసుకొస్తూ ఉంటాం కదా అప్పుడప్పుడు, అవి కూడా వేసుకుని మనం చక్కగా మూత పెట్టేసుకుంటే ఎక్కడ పెట్టినా మనకి విజిబుల్గానే ఉంటుందండి, తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే కాకుండా మనం ఎక్కడన్నా బయటకు వెళ్తున్నా సరే క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. చాలా చోట్ల మిల్క్ ఉంటుంది, మన కెటిల్ ఉంటుంది, కానీ పట్టుకెళ్ళాలంటే ఇవన్నీ శాషాలు అటు ఇటు పగిలిపోతాయి చిరిగిపోతాయి అనుకుంటాం కదా. ఇలా బాక్స్లో పెట్టుకుంటే చక్కగా బ్యాగ్లో కూడా పెట్టుకుని మనం ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ కనుక నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇవైతే చిన్న చిన్న బాక్సెస్ అండి, డిప్స్ అంటారు కదా అవన్నమాట, డిప్స్కి వస్తాయి కదా దానికి సంబంధించిన బాక్స్ అండి. ఇవి ఎలా కనిపిస్తున్నాయన్నా కానీ ఇవి చూపులకే చిన్నవి కానండి, చిచ్చర పిడుగులు అనమాట ఇవి. ఎందుకంటే చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి. అలాగే వాటి పైన క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ కూడా చాలా గట్టిగా ఇచ్చాడండి. దానికి అసలు మనకి లూజ్ అవ్వడం, ఊడిపోవడం, పడిపోవడం అయితే అస్సలు జరగదు. అప్పుడే అర్థమైంది నాకు, పొట్టివాళ్ళు గట్టివాళ్ళు అంటారు కదా, చిన్నదైనా సరే చాలా గట్టిగా ఇచ్చాడని. చూసారు, అలా ఓపెన్ చేస్తే తర్వాత అలా మూత పెట్టేసినా మనం దాంట్లో ఏది వేసి బోర్లింగ్ చేసినా సరే అయితే మాత్రం బయటకు రాదండి, మూత అయితే ఓపెన్ అవ్వదు అసలు. చాలా బాగున్నాయి. ఇవి పడేయడం అయితే నాకు అస్సలు ఇష్టం లేదు. ఒక బిర్యానీ బాక్స్ది మూత అయితే తీసుకున్నానండి నేను, ఎందుకంటే రెండు సేమ్ కలర్లోనే చాలా చక్కగా ఉంది. లేదంటే అదే ప్లేస్లో మనం ఒక అట్టగాని కట్ చేసి చక్కగా పేపర్ అంటించేసుకుని చక్కగా దానికి ఇలా స్టిక్ చేసేసుకోవచ్చు. కానీ స్టిక్ చేసుకునేటప్పుడు ప్రతిదీ చూసారా ఓపెన్ అయితే మాత్రం మన వైపుకి పెట్టుకోవాలండి, బయటికి. లోపలికి పెడితే తీయడం కొద్దిగా కష్టం అవుతుంది. సెంటర్లో అయితే ఒక బాక్స్ అయితే పెడుతున్నాను. చక్కగా మనం ఇలాగా గమ్ పెట్టి అతికించేసుకుంటే దీంట్లో ఒక్కటనే ఉందండి, ఏదన్నా వేసుకోవచ్చు. మన పూజ దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, హారతి కర్పూరం ఇటువంటివి వేస్తుంటాం కదా, అటువంటివి వేసుకోవచ్చు. అటువంటి పెద్ద బాక్స్ ఇంట్లో ఉందండి. ఎందుకంటే మనం బయటికి గుళ్ళకి అది వెళ్తుంటాం కదా, అక్కడ మనకు అన్నీ కావాలి పూజ చేసుకోవడానికి. కొద్ది కొద్దిగా వీటిలో వేసుకుని మన బ్యాగ్లో పెట్టుకెళ్తే చాలా ఈజీగా ఉంటుందండి క్యారీ చేయడం కూడా. అలాగే ఏమన్నా బ్లౌజులకి శారీస్కి వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మాత్రం చిప్స్ కానీ బీడ్స్ కానీ పూసలు కుందన్స్ ఇటువంటి సంబంధించి అన్నీ వేసుకోవచ్చండి. లేదంటే మిషన్ టైలరింగ్ చేసే వాళ్ళు హుక్స్ అవి ఉంటాయి కదా, హుక్కు బటన్స్ అవన్నీ వేసుకోవచ్చు. ఒకటని కాదండి, ఇది చాలా మల్టీపర్పస్ అనమాట దీని యూజ్ అయితే మాత్రం. ఇది మాత్రం తప్పకుండా ఇటువంటి చిన్న బాక్స్ ఉంటే అస్సలు పడేయద్దు, ఇటువంటిది ఒకటి అయితే చేసుకోండి మీరు. చాలా ఈజీగా ఉంటుంది, చాలా అందంగా కూడా కనిపిస్తుంది, లైట్ వెయిట్ కూడా ఇది.
ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒక్కసారి నా ఛానల్ విజిట్ చేసి ఒకసారి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా మోటివేషనల్గా, బూస్టింగ్గా ఉంటుంది. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగంగా కూడా ఉంటుందండి. మీ లైక్ నాకు చాలా అవసరం, దానికోసమే నేను పదే పదే అడుగుతున్నాను. తప్పకుండా లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇది ఇంకొక టిప్ అండి. ఇటువంటి బాక్స్ వస్తూ ఉంటాయి కదా, మనకు చాలా వేస్ట్గా పడేస్తూ ఉంటాం ప్రతిదీ, ఎందుకు ఇది ఎందుకు పనికొస్తుంది, ఇది ఎందుకు అని. కానీ ఇది చక్కగా పనికొస్తుంది. ఇది ఎంత మంచి ఆర్గనైజర్గా ఉపయోగపడుతుందో చూస్తుండండి మీరు. ఇలా నేనైతే మూడు తీసుకున్నాను. మూడు తీసుకోవచ్చు, నాలుగు తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే మూడుతో అయితే చేస్తున్నానండి. చక్కగా మూడు తీసుకుని చాలా ఈజీ అండి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే వంట చేయాలంటే మనం అన్నీ ఫ్రిడ్జ్లోంచి వెతుక్కోకర్లేకుండా ప్రతిదీ వీటిలో వేసుకోవచ్చు మనం. ఇలా చక్కగా దీని మీద గమ్ అయితే అప్లై చేసి దాని మీద ఆ బాక్స్ అయితే అతికించేయాలండి. అలాగా అలా పెట్టేస్తే అతుక్కుపోతుంది. ఇది అతుక్కుపోవడం చాలా ఈజీ అండి, అంత కష్టమైన పని అయితే మాత్రం అస్సలు కాదు. కానీ మంచి గమ్ అయితే పెట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. చక్కగా ఇది అతికించేసుకుంటే తర్వాత మళ్ళీ పైన ఉన్న మూత మీద మళ్ళీ గమ్ వేసుకుని మళ్ళీ ఆ బాక్స్ కూడా అంటించేయచ్చండి. ఎంత స్పేసు సేవ్ అవుతుందంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇటువంటి బాక్సెస్ కర్రీస్ అవి వేసుకోవడానికి కూడా బాగానే ఉంటాయి. వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుని ఒక దాంట్లో బెండకాయ ముక్కలు కానీ ఏమన్నా సరే వెజిటేబుల్స్ కట్ చేస్తాం కదా, బీరకాయ కానీ ఎటువంటి మార్నింగ్ వంట చేసుకోవాలంటే ముందు రోజు కట్ చేసేస్తాం కదా, కొత్తిమీర కానీ పుదీనా ఇటువంటి ఏదైనా సరే వేసుకోవచ్చు. ఈ లోపల అది కొద్దిగా ఆరలేదండి, అది టైట్గా అయ్యే లోపల ఇంకొకటి అయితే చూపిస్తున్నాను మీకు. ఇటువంటి చిన్న చిన్న క్యూట్ క్యూట్ డబ్బాలు ఉంటాయి కదా, ఇవి ఏంటి పారేయడానికేమో ప్రాణం రాదు, ఏదన్నా చేద్దామంటే దేనికి ఉపయోగం లేదు అని అనుకుంటున్నారు మీరు. లేదండి, ఈ బాక్స్ ఎంత చక్కగా ఉపయోగపడుతుందో మీకు చూపిస్తాను చూడండి. ఏంటండి డబ్బా కదా, ఇది అంత చక్కగా ఏం ఉపయోగపడుతుందని మీరు అనుకోవచ్చు. మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. ఇది ఇటు సైడ్ అయితే మాత్రం కొద్దిగా గ్యాప్ ఉంది చూసారా, ఆ గ్యాప్లో చాకుతో మనం చిన్న పీస్ అయితే కట్ చేసేయాలి. చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. ఇది మరీ మందంగా అయితే లేదు, మీడియంగా ఉంది. చక్కగా ఇటువంటి చాకు తీసుకుని, లేదంటే చాకు కొద్దిగా వేడి చేసి కట్ చేస్తే చాలా ఈజీగా అయిపోద్ది. లేదంటే సిజర్తోనే కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం. మన దగ్గర ఏది ఉంటే దాంతో, మనకు దేంతో చక్కగా కట్ చేయడం వచ్చు అంటే దాంతో అయితే కట్ చేసేయచ్చు. నేను రెండు పక్కల కట్ చేస్తాను కదా, అలా పీస్ వస్తుంది చూసారా ఒక చిన్నది, అదైతే మాత్రం అక్కడికి అలా తీసేయాలండి. ఎందుకండి మంచి డబ్బాని పాడు చేస్తున్నారు మీరు, ఎందుకు అలా ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నారని మీరు అనుకుంటున్నారా? లేదండి, అది కట్ చేయడం వల్ల ఈ డబ్బాకి చాలా అంటే చాలా అందం వస్తుంది చూడండి మీరు. ఇలా కట్ చేసేసి చూసారా, ఇక్కడైతే ఒక గ్యాప్, ఒక హోల్ అయితే వచ్చింది కదా. మీకు కానీ డబ్బా కావాలంటే చుట్టూ మనం పెయింట్ వేసుకోవచ్చు, లేదంటే కలర్ పేపర్ అయితే అంటించుకోవచ్చు, ఏదన్నా చేసుకోవచ్చండి. ఇటువంటి స్పూన్ ఒకటి తీసుకుని దీంట్లో పెట్టుకోవడానికి మూత పెడితే పట్టదు కాబట్టి స్పూన్ పట్టడానికి గ్యాప్ అండి అది. ఇది మనం టేబుల్ మీద సాల్ట్ బాక్స్ లాగా ఉపయోగిస్తే చాలా బాగుంటుందండి. ఇది ప్లాస్టిక్ దాంట్లో సాల్ట్ కూడా చాలా బాగా నిల్వ ఉంటుంది. ఇలా స్పూన్ పెట్టుకోవడానికి కూడా చక్కగా ఉంటుందండి. ఈ టిప్ నచ్చిందండి మీకు? ఈ టిప్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చక్కగా అలా స్పూన్తో తీసుకుని సాల్ట్ వేసుకోవచ్చు మనం. చూసారా ఎంత బాగుందో, ఒక యూజ్ఫుల్ ఐటమ్ అయితే మన ఇంట్లోకి వచ్చేసినట్లే. పైన కావాలంటే మీరు చెప్పాను కదా పెయింట్ వేసుకోవచ్చు, లేదంటే పేపర్ అంటించుకోవచ్చు, లేదా స్టిక్కర్ కూడా అంటించుకోవచ్చు. మన ఇష్టం ఏది కావాలంటే అది చేసుకోవచ్చండి. నేనైతే ఏమీ వేయలేదు, కానీ దానికి వేస్తాను నేను కలర్ అయితే. ఇప్పుడు నెక్స్ట్ టైం కలర్ వేసిన తర్వాత తప్పకుండా మీకు చూపిస్తాను. ఈ బాక్స్ అయితేని మూడు అతుకుపోయినాయండి, త్రిమూర్తులాగా ఉన్నాయి కదా మొత్తం మూడు కూడా. దీంట్లో ఏం చేద్దామంటే మనం మాత్రం ఏమైనా తక్కువ తిన్నామా ఏంటి, ఒక బాక్స్లో అల్లం, ఒక బాక్స్లో పచ్చిమిర్చి, ఒక బాక్స్లో కరివేపాకు అయితే వేసానండి నేను. మీరు అల్లం వేసుకోవచ్చు, వెల్లుల్లి ఒలిచి పెట్టుకుంటాం కదా వెల్లుల్లి వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చండి మనం, ఒక్కటని కాదు. పొద్దుటే వంట చేయాలంటే ఫ్రిడ్జ్ అంతా వెతుక్కునే పని లేకుండా నీట్గా తీసి స్టవ్ పక్కన పెట్టి వంట చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. చాలా స్పేస్ అయితే మనకి ఫ్రిడ్జ్లో కలిసి వస్తుంది ఇలా చేస్తే కనుక మనం. తప్పకుండా ఇదైతే ఒకసారి చేసి చూడండి, దీనివల్ల పోయేదేమీ లేదు కదా. ఒకసారి చేసి చూడండి, మీకే చాలా బాగా నచ్చుతుంది. ఇటువంటిది ఒకటే చేసుకోవాలని లేదండి, రెండు మూడు కూడా చేసుకోవచ్చు, దేనికన్నా ఉపయోగపడుతుంది. ఇదే బాక్సెస్లో మనం దారాలు అవి వేసుకుని మిషన్ దగ్గర పెట్టుకోవచ్చండి. ఒక దాంట్లో సూదులు, ఒక దాంట్లో బటన్స్, ఒక దాంట్లో హుక్కులు, అలా ఏది కావాలంటే అది టైలరింగ్ చేసేవాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే వెజిటేబుల్స్ వేసి చూపిస్తున్నాను. ఏదైనా సరే మనం ఒక వస్తువు ఉంటే దాన్ని మల్టీపర్పస్గా అయితే వాడుతూ ఉంటాం కదండి. దీంతో ఇదే చేయాలని ఏమీ లేదు, మన ఇష్టాన్ని బట్టి మనం ఏదన్నా వేయచ్చు. నేనైతే కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం మార్నింగ్ మార్నింగే దేనికన్నా పని ఉంటుంది కదా అని అయితే మాత్రం ఇలా వేస్తున్నానండి. చక్కగా మనం ఉప్మా చేయాలంటే కరివేపాకు వేసేయచ్చు, పచ్చిమిర్చి చేతిలో ఉంటుంది, అల్లం అక్కడ ఉంటే చకచకా కట్ చేసి టకటకా వండేసుకోవచ్చు మనం. చాలా ఈజీ అండి ఇదైతే మాత్రం. ఎటువంటి ఆర్గనైజర్ ఇంట్లో ఉంటే చక్కగా మనకి పని త్వరగా అయిపోతుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎవరో కానీ ఏంటి మేడం ఒక్క రూపాయి ఖర్చు లేదన్నారు, గమ్ము ఎవరు ఇస్తారని అడిగారు. అయ్యో, గమ్ము కూడా ఇంట్లో లేకుండా అయితే ఉండం కదండి, అది కూడా ఖర్చు అనుకుంటే ఎలా మనం అర్థం చేసుకుంటారని మాత్రం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా నేను, పెట్టి చిన్న వీడియోలు అన్నీ చేయాలంటే కష్టంగా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి మీరు. ఇవైతే జ్యూస్ బాటిల్స్ అని చెప్పాను కదండి, జ్యూస్కి వచ్చిన డబ్బాలు. ఇదైతే నాకు ఈ ఆర్గనైజర్ చాలా బాగా నచ్చిందండి. ఎలా నచ్చింది ఏంటన్నది చూపిస్తాను చూడండి. అన్నీ క్యాప్స్ అయితే తీసేసాను నేను.
చక్కగా క్యాప్లన్నీ తీసేసిన తర్వాత నీట్గా ఎలా అయితే ఉన్నాయండి. ఈ లిడ్స్కి హోల్ వస్తుంది కదా స్ట్రా వేసుకుని తాగడానికి, దానికి క్యాప్ కూడా ఇస్తాడు. మనం అలా ఆ బటన్స్ ప్రెస్ చేసేసి ఆ లిడ్స్ మూడు పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి ఇప్పుడు ఆర్గనైజరు ఎలా రెడీ చేయాలో చెప్తాను, మీరు చక్కగా అలా చేసుకోండి. మల్టీపర్పస్ అనమాట అండి, ఇది చాలా వాటికి ఉపయోగపడుతుంది. మనం ఎలా కావాలంటే గ్లాసెస్ కింద వాడచ్చండి చక్కగా అప్పుడప్పుడు. లేదంటే మనం ఆల్రెడీ ఇంట్లో చేసిన జ్యూస్ ఉంటే దీంట్లో పోసుకొని చక్కగా మనం ఒక స్ట్రా వేసుకుని అయితే తాగొచ్చు. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు అలా స్ట్రా వేసిస్తే. అలా కాదండి అంటే ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చండి. అదేంటంటే దీనికి కూడా ఒక బిర్యానీ బాక్స్ మూత అయితే తీసుకున్నాను నేను. చక్కగా మూడు ఇలా ప్లేస్ చేసి మనం గమ్మేసి అతికించేసామంటే మామూలు ఆర్గనైజర్ కాదండి ఇది. మొత్తం గమ్మేసి అయితే అతికించేసాను నేను. దీంట్లో ఒకటి పెట్టుకోవాలని ఏంటంటే ఏమన్నా పెట్టుకోవచ్చు. పైన పెట్టి క్యాప్ లోపల కన్నా ఏదన్నా వేస్తే క్యాప్లన్నీ మూత పెట్టేయచ్చండి మనం, నీట్గా ఉంటుంది. లేదండి మేము వేరే దానికి వాడతాము దీనికి కాదు అంటే కనుక మనం చక్కగా మూతలు పెట్టకుండా అవి పక్కన పెట్టేసి ఇది మాత్రం ఎలా వాడచ్చు అంటే అలా వాడచ్చు. అంటే ఒక పెన్ స్టాండ్లా అయితే వాడచ్చు, లేదంటే స్పూన్లు ఫోర్క్లు వేసుకునే స్టాండ్లా కూడా వాడచ్చు. లేదంటే ఆల్రెడీ నేను అలాగే యూట్యూబర్ కాబట్టి నాకు ఇటువంటివన్నీ కొన్ని వస్తువులు ఉంటూనే ఉంటాయండి, అక్కడెక్కడే వేసేస్తూ ఉంటాం కదా. అవన్నీ కాకుండా ఇది ఒక్కటి తెచ్చుకుంటే మనకి అన్నీ దీంట్లో ఉండేలాగా మనకు కావాల్సిన థింగ్స్, పెయింట్ బ్రషెస్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ వేసేసుకున్నామంటే నీట్గా తెచ్చుకుని బయట పెట్టుకుని మనం వర్క్ చేసుకుని చక్కగా దాంట్లో వేసుకుని మళ్ళీ లోపలైతే పెట్టేయచ్చు మనం. చూసారా ఎంత చక్కగా ఉందో, చాలా యూజ్ఫుల్ కదండి ఇటువంటివి. మనం ఎన్ని రోజులు ఉంచినా అవి అలా లోపలే ఉంచుతాం కానీ ఏమీ తయారు చేయం కదా. ఇటువంటి తయారు చేసుకుంటే కొన్ని రోజులైనా మనం చక్కగా హ్యాపీగా మనకు వాడుకుంటండి, చక్కగా ఉంటుంది. మీరైతే మాత్రం తప్పకుండా చేయండి ఇలాగా. నేనైతే ఇవన్నీ అయితే వేశాను. పిల్లలకైతే మాత్రం పెన్ స్టాండ్లో ఇవ్వచ్చండి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే కోమ్స్ కానీ ఇంకా లిప్స్టిక్లు, ఐలైనర్లు, ఐబ్రోస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి మొత్తం ఏవి కావాలన్నా దీంట్లో పెట్టుకుంటే నీట్గా ఉంటుందండి. లాస్ట్కి బ్రష్ స్టాండ్ కింద కూడా వాడచ్చండి, వాష్రూమ్లో కూడా పెట్టుకోవచ్చు మనం, బ్రష్ స్టాండ్ కింద కూడా ఉంటుంది. ఇలా స్పూన్లు ఫోర్క్లు కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందండి. ఈ వీడియో ఎంతటితో అయితే ముగించేస్తున్నానండి. ఈ వీడియోని లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. టేక్ కేర్, బాయ్ బాయ్ అండి.